మీ ఆనందం ఇవన్నీ చూస్తే ఆల్రెడీ ఎన్నికలలో విజయం సాధించినంత సంతోషం కలుగుతూ ఉంది. ఈ టెంపోను రాబోయే 10 రోజులు ఏమాత్రం తగ్గకుండా పెంచే ప్రయత్నం చేసేది కానీ తక్కువ చేసే ప్రయత్నం చేయకుండా మెయింటైన్ చేయండి. గ్యారంటీగా 1,00,000 పైన ఓట్లతో గెలుస్తూ ఉన్నాం మనం. మీ అందరి ఆశీర్వాద బలం, ఇక్కడ ప్రజానీకాని బలం అంతా సికింద్రాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కూడా సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ ఉన్నారు. గ్యారంటీగా ఓ చరిత్ర లిఖించబోతా అవుతాం మనం సికింద్రాబాద్ పార్లమెంట్ గెలిచి. టెంపో తగ్గకుండా ఇది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ముఖ్యంగా మహిళా సోదరులు మీరంతా కూడా ఎక్కడ పోయినా కానీ జెంట్స్ కంటే ఎక్కువ మీ సహకారమే బాగుందమ్మా. ఈ ఎన్నికలలో కూడా టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మన వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.